అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఏటీసీలో ఒక టెక్నికల్ ప్రాబ్లం రిజాల్వ్ కాకముందే ఇటు హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మరొక హైడ్రామా నిలిచింది. వియత్నాం వెళ్ళవలసిన VN 79797 అనే ఎయిర్లైన్స్ చెందిన ఎయిర్ బస్ సో గాల్లోకి ఎగరలేదు. ప్రయాణికులు రాత్రంతా పడిగాపులు కాస్తున్న పరిస్థితి. దాదాపుగా 200 మంది వేలకు వేలు పోసి టికెట్లు కొనుక్కుంటే వాళ్ళకి కనీసం ఆల్టర్నేట్ ఫ్లైట్ కూడా, అంటే దాదాపుగా 12 గంటలు గడుస్తున్నా సరే వాళ్ళకి ఆల్టర్నేట్ ఫ్లైట్ ఏర్పాటు చేయకపోవడంపై ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంటే కనీసం వాళ్ళు సమాధానం కూడా చెప్పడానికి చాలా దురుసుగా ప్రవర్తిస్తున్న పరిస్థితి అనమాట. అంటే ప్రయాణికులు నిజంగా పిచ్చోళ్ళ ఏంటి? అంత డబ్బులు పెట్టి వాళ్ళు ఫ్లైట్ టికెట్స్ కొంటారు. సో ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు మ్యాక్సిమం కొంచెం విఐపి స్టేచర్ ఉన్న వాళ్ళే ఉంటారు. అండ్ వాళ్ళకి అక్కడ ఏదైనా ఎమర్జెన్సీ వర్క్స్ ఉండొచ్చు, లేదన్నా ఏదన్నా అంటే ఒక శుభకార్యం కావచ్చు, ఒక అశుభకార్యం కావచ్చు, వీళ్ళ ప్రజెన్స్ ఉండాలి కాబట్టే కదా రాత్రికి రాత్రి వియత్నాం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకునేవాళ్ళు. సో ఇలా చాలా ఘటనలు, ఒకటి కాదు రెండు కాదు, ఏ ఎయిర్ బస్కి సంబంధించిన సంస్థ ప్రతినిధులైనా సరే ఇలాంటి చాలా రిపీట్ అవుతున్నాయి. ఒకటి కాదు, గతంలో మనం చాలా చూసాం. కనీసం ఒక మనిషి కోసం ఫ్లైట్ ఆగిన సందర్భాలు చూసాం. సో ఫ్లైట్ కనీసం డిలే అవుతున్నా కానీ ప్రాపర్ ఇంటిమేషన్ ఇవ్వని ఎయిర్ బస్సులను చూసాం. అంతేకాకుండా ఏదైతే ఎయిర్ బస్సు లేట్ అయిందని వాళ్ళు అఫీషియల్గా కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అట్లీస్ట్ వాళ్ళకి లాంజ్ యాక్సెస్ కూడా ఇవ్వకుండా, కనీసం వాళ్ళకి స్టే చేయడానికి హోటల్ కూడా బుక్ చేయకుండా ఇలాంటి మనం ఘటనలు ప్రీవియస్గా మనం చూసాం. శంషాబాద్లో కావచ్చు, పూణేలో కావచ్చు, ఇంకా ఢిల్లీలో కావచ్చు, ఇంకా చెన్నైలో కావచ్చు. సో ఇలాంటి మేజర్గా ఉండే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో మనం ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటాం. సో రీసెంట్గా మళ్ళీ ఇలాంటి ఘటనే ఒక హై డ్రామా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పునరావృతమైంది. సో ఎట్టి పరిస్థితుల్లో 200 మంది మాకు కనీసం అట్లీస్ట్ అకామిడేషన్ కల్పించండి, లేదంటే మా లగేజ్ మాకు ఇచ్చేయండి, మా లగేజ్ మీ దగ్గర పెట్టుకొని మీరేం చేసుకుంటారు, మా లగేజ్ మాకు ఇచ్చేస్తే మేము హ్యాపీగా మాకు సంబంధించిన స్టే గురించి మేము చూసుకుంటాం. ఇక్కడ దోమలు కొడుతున్నాయి, కనీసం హాట్ వాటర్ లేదు, చిన్న పిల్లలు ఉన్నారు అని చెప్పి వాళ్ళంతా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అయినా సరే కనీసం వాళ్ళలో చీమ కుట్టినంత ఆ పెయిన్ కూడా లేకుండా వాళ్ళంతా చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఒక పక్క కర్ర విరగకూడదు, ఒక పక్క పాము చావకూడదు అంటారు కదా సామెత, అలా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తారంటే, ఆ ఎయిర్ బస్ వియత్నాం ఎయిర్లైన్స్ యొక్క ప్రతినిధులు ఏం చెప్తారంటే, లేదు మేము మీకు హోటల్ అకామిడేట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఒకే చోట ఇంతమందికి, ఒకే హోటల్లో ఇంతమందికి మేము అలొకేట్ చేయలేం కదా అని మళ్ళీ మాట్లాడుతున్న పరిస్థితి. అంటే అసలు వాళ్ళు నిజంగా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారా, చేయకూడదు అనుకుంటున్నారా కూడా అర్థం కాని సిచ్యువేషన్ నిజంగా. అది ఒకవేళ ఒక ఫ్లైట్ డిలే అయింది, suppose for example Hyderabad to Tirupati ఒక ఫ్లైట్ ఉంది, ఇండిగో ఫ్లైట్ డిలే అవుతుంది. సో రీసెంట్గా మనం చూస్తూ ఉంటాం, ఈవెన్ ఒక 2 మంత్స్లో ఈవెన్ 2 సార్లు దానికి టెక్నికల్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, డిలే అవ్వచ్చు, క్యాన్సిల్ అవ్వచ్చు. సో అలాంటి సందర్భాల్లో ఏం చేస్తారు వాళ్ళు? ప్రయాణికులకి ఆ మనీ వెంటనే రీఫండ్ చేయడం కానీ ఇన్స్టెంట్గా జరిగిపోవాలి అది. లేదు వాళ్ళకి ఆల్టర్నేట్ ఫ్లైట్, అందరూ అక్కడ బోర్డింగ్ పాస్ కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆల్టర్నేట్ ఏదైనా ఫ్లైట్ అరేంజ్ చేయాలి. కానీ ఫ్లైట్ అరేంజ్ చేయకుండా, వాళ్ళకి స్టే అరేంజ్ చేయకుండా, ఎప్పుడు వెళ్తామో క్లారిటీ ఇవ్వకుండా 200 మంది ప్రయాణికులు 12 గంటల పాటు వెయిట్ చేయాలంటే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు వీళ్ళంతా ఉంటారు, వాళ్ళ అవసరాలు తీర్చుకోవాల్సినవి ఉంటాయి, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, అసలే చలికాలం స్టార్ట్ అయింది, సో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి బాడీ హీట్ అవుతూ ఉంటుంది, టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది. సో అంటే వాళ్ళు ఎందుకు ఇవన్నీ ఫేస్ చేయాల్సిన అవసరం ఏంటి? కేవలం వియత్నాం ఎయిర్లైన్స్ పెట్టిన వాళ్ళకి టికెట్ ఇచ్చిన పాపానికి వాళ్ళు ఇంత ఇబ్బంది పడాలా? దేని వల్ల ఇబ్బంది పడాలి వాళ్ళు? వేలకు వెళ్ళి పెట్టి డబ్బులు పెట్టి మీ దగ్గర టికెట్ కొన్నందుక? సో ఇలాంటి ఘటనలు ఒకటి కాదు, చాలానే అవుతున్నాయి. కానీ ఇప్పుడు వియత్నాం ఎయిర్లైన్స్ కనీసం రెస్పాండ్ అవ్వని సిచ్యువేషన్ ఒక రకంగా. అంటే ఏదో పేరుకి ఒక మాట చెప్తున్నా, మేము హోటల్ అకామిడేట్ ఇస్తాం, మీకు స్టే ఇస్తాం, 2 డేస్ తర్వాత మళ్ళీ ఫ్లైట్ ఇస్తాం అంటే ఈ 2 డేస్లో వాళ్ళకి ప్రయాణికులకు ఉన్న ఎమర్జెన్సీ ఎవరు తీరుస్తారు? అంటే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? ఎవరు రెస్పాన్సిబిలిటీ? నిజంగా వీటిపైన కొంచెం ప్రభుత్వాలు, కొంచెం కేంద్ర ప్రభుత్వాలు కఠినతరం చేయాలి కొన్ని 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 విషయాల్లో. ఎందుకంటే ఒక ఫ్లైట్కి వెళ్తున్నారు అంటే దాదాపుగా 80% మెంబర్స్ దాంట్లో చాలామందికి ఎమర్జెన్సీ ఉంటాయి. ఒక 20-30% ఉంటారేమో, అంటే సమ్ ఒక హాలిడే పర్పస్ లేకపోతే వీకెండ్లో బయటికి వెళ్దాము అని ఉంటారు, ఉండకుండా ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. మరి ఎమర్జెన్సీస్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? కేవలం మీ ఫ్లైట్ పట్టుకున్నారు కాబట్టే, మీకు డబ్బులు కట్టారు కాబట్టే వాళ్ళు ఇవన్నీ వదులుకోవాలా? నిజంగా విమానం ఎప్పుడు టేక్ ఆఫ్ అవుతుందో కూడా సిబ్బంది చెప్పకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ప్రయాణికులు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయలేదని ఎయిర్లైన్ సిబ్బందిపై నిజంగా మండిపడుతున్నారు, మండిపడాలి కూడా. అలా చేస్తేనే వాళ్ళకి ఇంకోసారి బుద్ధి వస్తుంది, ఇలా చేయరు. సో మరోవైపు వీకెండ్ కావడంతో విమానాశ్రయ ప్రయాణికులతో కిటకిటలాడుతుంది. ఈ నేపథ్యంలో విమానంలో 200 మంది ప్రయాణికులు రాత్రంతా పడిగాపులు కాశారంటే ఒక్కసారి ఇమాజిన్ అసలు వాళ్ళ కష్టం ఎలా ఉంటుందో, కనీసం ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. అయితే దేశవ్యాప్తంగా ఏదైనా తరచూ ఇలాంటి సమస్యలు తలెత్తున్నా ప్రభుత్వాలు మాత్రం చర్యలు తీసుకోవడంలో విఫలమవుతున్నాయి. ఇప్పటికైనా ప్రజల ఆవేదనని అర్థం చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నా. సో నిన్న కూడా దేశ రాజధాని న్యూఢిల్లీలో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ వ్యవస్థలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీని ప్రభావంతో దాదాపుగా 800 విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇప్పటికీ స్టిల్ చాలామంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఒక హైదరాబాదే కాదు, చాలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ముందుగా షెడ్యూల్ చేసిన పలు విమాన సర్వీసులను కూడా ఇప్పటికే రద్దు చేశారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వందలాది మంది ప్రయాణికులు ఒక రకంగా చిక్కుకుపోయారని చెప్పుకోవాలి. మీరేమనుకుంటున్నారు ఈ ఫ్లైట్ ఇన్సిడెంట్ పైన? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.